జీవన అయితే జ్యోతికి సుమిత్ర ఆంటీ లాంటి పరిస్థితి నీకు వస్తే నువ్వు నన్ను వదిలేస్తావా అమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో జ్యోతి అయితే అయినా జీవన నువ్వెందుకు అలా అనుకుంటున్నావు, నీకెందుకు ఆ పరిస్థితి వస్తుంది, నువ్వు ఇప్పుడు నా కన్న కూతురువే కదా, ఇప్పుడు ఎవరైనా కాదన్నారా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో జీవన అయితే అది కాదమ్మా, ఆ పరిస్థితి కానీ నీకు వస్తే అదే పరిస్థితుల్లో నువ్వు ఉంటే నువ్వు నన్ను వదిలేస్తావా అమ్మా, చెప్పమ్మా, ఈ 15 ఏళ్ళు నన్ను పెంచావు కదమ్మా, పెంచిన ప్రేమ అయినా సరే ఉండదా అమ్మా, నన్ను వదిలేస్తావా, వదిలేస్తే నేనేమైపోతానమ్మా, మళ్ళీ అనాథలాగా బ్రతకాల్సిందే కదమ్మా అని చెప్పి అయితే జీవన అంటూ ఉంటుంది. ఆ మాటలు జీవన అంటూ ఉంటే జ్యోతి అయితే ఏం మాట్లాడలేక అలా ఏడుస్తూ కూర్చుని ఉంటుంది. ఇక జ్యోతి అలా ఏడుస్తూ ఉండడం చూసి జీవన ఇంకా ఇంకా అంటుంది, అమ్మా ఇన్నేళ్ళు పెంచావు కదమ్మా, పెంచిన ప్రేమకైనా విలువ ఉండాలి కదమ్మా, నన్ను నీ దగ్గర ఉంచుకోవా అమ్మా, నన్ను వదిలేస్తావా చెప్పమ్మా, ఆ సుమిత్ర ఆంటీ నందుని వదిలేసినట్లుగానే నువ్వు కూడా నన్ను వదిలేస్తావు కదమ్మా అని చెప్పి జీవన జ్యోతితో అంటూ ఉంటుంది. దానికి జ్యోతి అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక బాధపడుతూ ఏడుస్తూ అలా కూర్చొని ఉంటుంది. ఇంతలో జ్యోతి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు అలా ఏంటి ఏం అనుమానాలు పెట్టుకోకు, నువ్వే నా కూతురువి అని చెప్పి జ్యోతి జీవనతో అంటుంది. Thanks for watching friends, please subscribe our channel.